ఎవరు నువ్వు ఎర్రకుండావా? ఎర్రకుండా ఎవరు నువ్వు ఎర్రకుండావా? ఎర్రకుండా
ఏయ్
బరిగొడ్డు కాడికెళ్ళిరా,
ఏయ్
బరిగొడ్డు కాడికెళ్ళిరా. తలకాయ తగల కొడతా కొడుకు బరిగొడ్డు అన్న ఉంటే, తలకాయ తగల కొడతా కొడుకు బరిగొడ్డు అన్న ఉంటే. ఏదురు నువ్వు అంద ఏదిరా ఏదురు నువ్వు అంద ఏదిరా
ఏయ్ నీళ్ళు నీళ్ళు పడతాయి. ఏయ్ నీళ్ళు నీళ్ళు పడతాయి.
ఏంద్ర మళ్ళీ ఏం పెట్టుకొచ్చాయా?
పెట్టలు కొట్టే మహోడా,
అరే గోంగూర మొక్కడా, ఏమి ఏం నన్ను ఎతికేదిరా ఎదవా, నిన్ను ఎతకమన్నాను రా.
రోజుకు ఒక చోట ఎతకాలి నిన్న. మళ్ళీ బురదలోకి వచ్చా మళ్ళీ.
ఏ నాతో ఎతకమన్నానంట నేను ఎదవా, నిన్ను ఎతకమన్నానా?
ఎతకమనగా నీ కోసం రావాలిగా మరి, తప్పుదా?
ఏ నా కోసం ఎందుకు యాదవా? నాకు బాబాయా?
బాబాయ్ కోసం కొడుకు రాడా?
ఎవరు నీకు బాబాయా?
ఏంది
ఎవరు బాబాయ్ నీ అమ్మ యాదవ రక నీ వీడికి బాబాయ్ అంటే ఏ ఊర్రా నీది అసలు?
ఎట్టాగా నేను చెప్పేది నువ్వు ఇప్పుడు కానీ రాపోయావు అనుకో, ఇంతకంటే ఇక దరి దరిద్ర దరిద్రం అవుతావు నువ్వు.
ఏంది నువ్వు చెప్పేది? ఏం చేస్తావా? ఏం చేస్తావు రాకపోతే? నువ్వు దరిద్రం నా కొడుకురా, దరిద్రం రా నీవు. చే ఏంద్రా ఏం చేస్తావు?
నీకు చెప్పేది చెప్పేదినా ఇప్పుడు ఎమ్మెల్యే రిబ్బన్ కటింగ్కి వస్తున్నాడు, అర్థమైందా?
రాని ఎమ్మెల్యే వస్తే ఆయన వెనకాల తిరుగురా.
ఏ బైపాస్ పక్కన కేరళ మసాజ్ సెంటర్ పెట్టారు, కేరళ అమ్మాయిలు వస్తారన్నమాట మసాజ్ చేస్తాకి.
అంటే కేరళ అమ్మాయిలకి వాళ్ళకి నీకు మసాలా చెట్ల చేస్తానికి రమ్మంటాను నన్ను.
నువ్వు చేయొద్దు, నువ్వు పడుకున్న ఆయిల్ పోసి నీకు మసాజ్ చేస్తారు వాళ్ళు.
నాకు చేస్తారా?
ఇది డెమో డెమో షాట్ అన్నమాట. ఇది వీడియో తీసుకొని
డిమో సాటే డిమో సాటేంద్ర డిమో సాటే డిమో సాటేంద్ర ఆడవుడురా, నాకు చేసేది ఆడవుడురా.
వీడియో తీసుకొని ఏ
నాకేం పని, నేను ఆడుకోతానుకా?
ఇప్పుడు నేను చెప్పేదిరా, టీవీల్లో యాడ్లు వేస్తారు కదా చిన్న చిన్న, ఏ తీసుకెళ్ళి సినిమా హాల్లో కూడా వేస్తారు నీ యాడ్.
నాకేం పని ఆడుకోతానుకా? ఏ ఎదురు చెప్పేది యాదవ లాంపిడి కొడను ఏస్తే చూడురా, వెళ్ళే ఏస్తే చూడు, నువ్వు వేసుకో, నువ్వు వేసుకోరా యాదవ, యాదవ వేసాలు వేసుకుంటూ వస్తావు.
ఏ యాభై వేల రూపాయలు ఇస్తారంట పడుకుంటే.
ఏ నాకు వద్దు బా, యాభై వేల దేవత గారి మా ఏంది ఆయిల్ పెట్టి రుద్దేది?
పడుకు ఆయిల్ పెట్టి రుద్దుతారు వాళ్ళు.
రుద్దించుకో నువ్వు, నువ్వు రుద్దించుకోరా ఆడవాళ్ళ చేత రుద్దించుకోరా.
ఏ నేను తెల్లగుండా, నువ్వు ఎట్టున్నా బొగ్గు మొహోడా.
నాకేమరా యాదవ యాదమ్మ కూడా నాకేమరా యాదవ లంబడి కొడక, నాకేం గొడ్డు కాసుకునేవాడికి నాకు అవసరం ఇవన్నీ.
ఆయిల్ పెట్టి రుద్దుతా కొంచెం షై. నువ్వు గొడ్డు కాసుకుంటావో బర్రెలు కాసుకుంటావో మాకెందుకు?
ఎవరు నీ అమ్మ జన్మ, ఏం జన్మరా నీది?
నీకు రుద్దారనుకో కొంచెం ఎర్ర షైనింగ్ వస్తావు.
రుద్దితే ఏమన్నా లేకపోతే తోలు మొత్తం తోల్చీరా, లేకపోతే తోలు మొత్తం తోల్చీరా వచ్చిరా వాళ్ళకి నీకు కేరళ వాళ్ళకి నీకు తోలు చూస్తారా?
ఏ ఏ కేరళ కేరళ అమ్మాయిలు చేయలు ఎట్లుంటాయి?
ఆడ బండ పెడతావు ఎట్లుంటాయా? పొట్టుకుంటూ ఉంటాయి, ఏడకెళ్తాయా చేలు ఇట్లా పొట్టుకుంటూ ఉంటాయిరా యాదవ యాదవ వేసేలు అవుతావా?
నేను చెప్పేది నువ్వు చెప్పి చెప్పింది నేను రామని చెప్పా.
ఏ పోరా, ఏడకొచ్చేది నేనా?
నువ్వు వచ్చి ఏం చేస్తా? ఆడ పడుకుంటే ఆయిల్ పోతారు వాళ్ళు నీట్గా.
నేను రాను, నాకు అవసరం లేదు ఆయిల్ పూయొద్దు, నాకేమొద్దు పోయలు.
ఇగో నలుగురు అమ్మాయిలు తెల్లగా ఉంటారు.
ఏ నలుగురు అమ్మాయిలు కదా, ఐదుగురు వచ్చి నేను రాను, రాను రా నేను.
ఎమ్మెల్యే వచ్చారా నువ్వా?
ఎమ్మెల్యే ఎవరు రాడు? ఎమ్మెల్యే ఎవరు రాడా?
ఎక్కడ ఎమ్మెల్యే ఎక్కడ ఎమ్మెల్యే ప్రధానమంత్రిగా ఉండే ఎమ్మెల్యే వస్తున్నాడు కాడికి.
ఎమ్మెల్యే వస్తే లాభం లేదు, నువ్వు వస్తే రా, నా కోసం వస్తాడండి, నీ కోసం వచ్చి తీసుకెళ్ళు, తీసుకెళ్ళి రా యాదవ.
యాభై చూడు చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు నీలాంటి వాడే కావాలంట వాళ్ళకి మసాజ్ చేస్తాకి.
ఏ ఏంది నువ్వు చెప్పేది? నేను రాను రా, నేను రాను.
రాకపోతే ఈజీకి వెళ్తా కాలు పట్టుకొని.
ఎవరిని ఎవరిని తీసుకెళ్తావురా? ఎందుకు తీసుకెళ్తా?
ఎత్తుకు రావు, ఆఫర్ వచ్చినప్పుడు రావా?
ఎందుకు తీసుకెళ్తా? ఏ నాకేం ఆపరే ఆపరా అంటే ఏంది ఆపరా వీడికి? యాదవ లంబిడి కొడుకు యాదవ వేసేలా
మూడు కోట్లు పెట్టి కట్టారు మసాజ్ సెంటరు.
పోరా, కొన్ని కోట్లు పెట్టి కడతా ఆడ దొరుకుని దొరిలాడు దొరిలాడు యాదవ ఆడ.
ఆడికి చెప్పేది నువ్వు. ఏ ఒక గంట మసాజ్ చేపించుకుంటే ఎంత తెలుసా?
ఎంత నాకు అవసరమా?
మూడు లక్షలు. నీ జనంలో చేపించుకుంటా మసాజ్ నువ్వా?
నాకు అవసరం లేదు మసాలా చెప్పేది ఏమొద్దు పోరా.
మసాలా కాదు మసాజు, బాడీ మసాజు.
ఏ మసాజ్ వద్దా, మసాజ్ వద్దు, మసాలా వద్దు పోరా యాదవ. యాదవ వేసేలు వేసుకుంటా వస్తావు నా దగ్గరికి యాదవ లంబిడి కొడక.
ఏంది ఏంది
ఏంద్రా ఏంది ఏంది నల్లగుండా వెళ్ళి దేవుడు అని దోలు
నీకు ఉన్న చదువుతాను, నల్లగుండోళ్ళు కావాలంట దానికి.
నాకు తెలిసి మా బాబాయ్ ఉన్నాడు, తీసుకొస్తాను చెప్పానయ్యా, డబ్బులు ఇప్పిస్తాను.
దోలాడుకోరు వెళ్ళు. ఎవడు బాబాయ్? నీకు బాబాయ్ నేను నేను చెప్పానా? ఏ నా ఇంటి పక్క నా ఇంటి వెనకాలోడువా? నా లేక నా ఇంటి ముందోడురా? ఏ నా ఇంటి పక్క నా ఇంటి వెనకాలోడువా? నా లేక నా ఇంటి ముందోడురా? ఎదవా ఎదవేసేలేసుకుని వస్తావు.
ఒక్కసారి ఇను, ఒక్కసారి మసాజ్ చేయించుకుంటే ఇగో చూడు, నువ్వు ఎండకు బర్రె కాడికి వస్తావుగా, వచ్చినా నల్లబడవు, షైనింగ్ అవుతావు తెల్లగా.
బరి కాడికొస్తే నాకు అవసరం లేదురా, నాకు ఎరిపోద్దు ఏముంది పోరా, ఎట్లనే ఉంటాను.
మూడు లక్షలు మీ బాబు కూడా చేపిస్తాడు ఊరు నీకా? మీ బాబాని చేపిస్తాడా?
ఎవడు కావాలి? నేను అడిగానంటరా, నేను అడిగానంటరా ఎదవలని చెప్పు. నేను అడిగాను, నేను వస్తానని చెప్పాను నీకు.
అదృష్టం వచ్చినప్పుడు రా.
అదృష్టోడికి నీకేమో పో, లోకల్ సొమ్ము తెగతారు నీకు.
నాకు చేయనన్నారు, నల్గొండ ఆయన కావాలా? నేను చెప్పా, ఒక బొగ్గు ఒక బొగ్గు కొట్ట ఒక బొగ్గు మొహం ఉన్నాడు మా బాబాయ్ తీసుకొస్తానని చెప్పాను
నల్ల నల్గొండ అయినట్టు ఏమన్నా దోలాడుకో దోలాడుకో. ఎవరు బొగ్గు నీ బొగ్గు మొఖం అంటారు నిన్ను? ఎవరు బొగ్గు మొఖం నీ బొగ్గు మొఖం అంటారు నిన్ను?
అని చెప్పాను.
ఎవరు బొగ్గు మొఖం అంటారు? ఎదవలని కొడతా బొగ్గు మొఖం అంటారు ఎవరు?
నువ్వు తెల్ల పావురు లాగా ఉన్నావు మరే.
నువ్వు తెల్ల పోరా, నువ్వు ఉంటే ఉండు, ఉంటే ఉండురా నువ్వు.
ఏంది
నీకేమన్నా నేను
అసలు నీ మొహానికి మసాజ్ తెలుసు ఎప్పుడన్నా?
నా తెలీదురా, ఆ తెలీదు.
వెళ్ళావా సెంటర్కి?
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళురా, నువ్వు వెళ్ళురా.
నీ ఫోటో వేస్తారు అక్కడ పెద్దది
నేను చచ్చిపోయాను, నేను నా ఫోటో వేస్తాను కాడ కాదురా, నా ఫోటో వేస్తాను, నేను చచ్చిపోలేదులే, బతికే ఉండాలిరా.
మసాజ్ సెంటర్లో. ఇగో ఇగో చెప్పేది నువ్వు, ఇగో నేను మాట ఇచ్చా, ఎమ్మెల్యే ఒక అరగంటలో వస్తున్నాడు, నువ్వు వచ్చి చెప్పేది నువ్వు, నీకు కొత్త షార్ట్ ఇప్పిస్తా ఒకటి, నువ్వు వచ్చి ఇగో బెడ్ మీద పడుకోవడమే నేను చేసేది.
ఇప్పుడు అంటే ఫోటో వేస్తాను వీడు. ఏ మాట ఇస్తేలు నేను రాను, ఏ నేను రాను, నా కొత్త షాట్ వద్దు. ఏ నాకు అవసరం లేదు బా.
చెప్పేది నువ్వా?
ఏ ఏంది నువ్వు చెప్పేదా? ఏందిరా ఏంది నీకు చేస్తున్నా? ఏంది బెడ్ మీద పడుకుంటాను, చచ్చిపోయినది బెడ్ మీద పడుకుంటాను. ఏదో లంబిడి కొడతా.
మసాజ్ సెంటర్లో పడుకోక నుంచుంటారా?
నాకు అవసరమా? నాకు అవసరమా?
కేరళ వాళ్ళు వస్తారు ఊరినే.
ఊరు నేను రమ్మన్నాను దాన్ని నిన్ను వాళ్ళు ఏమైనా రమ్మన్నా లేకపోతే నిన్నేమైనా రమ్మన్నాను రా?
ఇగో నీకు
ఏరా అలే రమ్మని నిన్నేమైనా రమ్మన్నా? ఏదో లంబిడి కొడతా.
ఆయిల్ ఎట్లుంటుంది తెలుసా? షైనింగ్ ఆయిల్ ఎట్లా బాడీ మొత్తం కూల్ అయిపోయింది.
కూల్ అవుతానికి ఏమన్నా నీళ్ళు పోతారు, కూల్ అవుతానికి ఏదిరా?
నేను చెప్పేది నీకు డబ్బులు ఇప్పిస్తా నేను.
నేను రాను. ఏ నాకు డబ్బులు వద్దు ఏమొద్దు పోరా, నాకు లక్ష వద్దు ఏమొద్దు పోరా.
ఇగో లక్ష రూపాయలు మామూలుగా ఇస్తాడు ఎమ్మెల్యే వచ్చి చేతిలో పెడతాడు నీకు.
ఏ ఎమ్మెల్యే లేదు ఎమ్మెల్యే లేదు పోరా. ఎవరు ఎమ్మెల్యే? ఏడుగురు ఎమ్మెల్యే? ఏ ఏడుకొస్తారు ఎమ్మెల్యే?
ఏం మాయ రాకు నీకు రాకపోవటానికే?
నేను రాను రా, నీకు వచ్చిందేమో అమ్మాయి రాగో అమ్మాయి రాగో, నాకేం పని రా, నేను రాను.
ఏం చెప్పినా రాకపోవడం ఏంది నువ్వు? ఇప్పుడు ఏంది మూడు లక్షల రూపాయలు ఆయిల్ తీసుకొచ్చి ఒంటికి పోతుంటే వద్దంటావు ఏంది?
ఏ ఎవడు రమ్మన్నాడు రా? వాళ్ళు నిన్న నేను వస్తానని చెప్పాను రా, కేరళ అమ్మాయిల కోసం నేను వస్తానని చెప్పానా?
నువ్వు ఎండలో వచ్చినా ఎండలో వచ్చిన ఎండ తాగిడి తగలదు నీకు.
లేకపోతే నేను నాకు అవసరం లేదు.
నువ్వు రాలేదనుకో ఈ బురదలో లాక్కెళ్తా, బురదలో పెట్టి.
ఏ ఎందుకు లాక్కెళ్ళలేదు నువ్వు? ఎందుకు లాక్కెళ్తావురా? ఏంటి చేస్తా లాక్కెళ్తావు?
ఏ చదువుతుంటే
ఎందుకు నువ్వు చెప్పేదే? వెళ్ళరా ఎదవలా అంబిడి కొడతావు. ఎవరు నువ్వు?
కాకిరి బట్టు అమ్ముకునేవాడా?
ఏంద్రా ఏంద్ర నువ్వు వందా?
చదువుతుంటే అర్థం కావట్లా?
ఏంద్ర నువ్వు వందా?
ఏంది మరి?
ఏంద్ర నువ్వు వందా?
లేకపోతే అయ్యి నీళ్ళు నీళ్ళు పడతాయి, అయ్యి నీళ్ళు నీళ్ళు పడతాయి,
ఏంద్ర నువ్వు వందా? ఏంద్రా ఏంద్ర నువ్వు వందా? ఏంద్రా ఏంద్రా నీళ్ళు పెడతాను అనేది మాట ఎందుకు వచ్చావురా? ఎలా అంబిడి కొడతా, దౌడ ఎందుకు కొడతా అంబిడి కొడతా? ఏ ఊరు నీది అసలు? ఎందుకు వచ్చావురా?
ఒక్క కొట్టు కాళ్ళ పడతాయి ఇల్లు.
కొట్టురా కొట్టు కొట్టు కొట్టురా కొట్టు అంబిడి కొడుకు తోట తెస్తావు అనుకున్నావు యాదవులు అంబిడి కొడుకు. ఏ ఊరు నీది?
అయినా కాదు కాదు, అసలు నిన్ను ఎవడు దొరకమన్నాడు? కుందే రోడ్డున నీళ్ళు పడిపోతే బర్రెగొడ్డు జబ్బు వస్తే ఎవడు మీ బాబు ఏపిస్తాడా?
నా గొడ్డురా, నా గొడ్డు. ఏంది నువ్వేం చూపించావా?
టీకాలు ప్రభుత్వం ఏపిస్తుంది.
నువ్వేం చూపించావా?
అసలు బర్రెగొడ్డు దోలు బయట రా, బయట దోలు, నీళ్ళు ఏం దోలుకొచ్చా?
ఎందుకో ఎందుకో ఎందుకు తోర్రా తోలు తోరా మరి కొట్టు తోలు అంబిడి కొడుకు.
బ్యాక్టీరియా చచ్చిపోతే బర్రెగొడ్లు బ్యాక్టీరియా వస్తే ఎవడు ఎవడు చెప్పు, ఎవడుతాడు?
ఎవడు నువ్వు నువ్వేం చూపిస్తున్నావు? ఏ నువ్వేం చూపిస్తున్నావా?
మర్యాద రా, నేను చదువుతున్నా చెప్పినప్పుడు నిన్ను, లేకపోతే బరిగొడ్లు మొత్తం నుజ్జు నుజ్జుగా అయిపోతాయి ఇప్పుడు.
నేను రానురా, నేను రాను. ఏం చేస్తావు చేసుకో. తలకాయ తగల కొడతా అంబిడి కొడుకు బరి కొట్టాను అంటే తలకాయ పగల కొడతా అంబిడి కొడుకు బరిగొడ్డు అన్నా ఉంటే.
చెప్పేది నువ్వు, చెప్పేది నువ్వు మాట చెప్పేది.
ఏయ్ నేను నిన్ను ఏ నేను చచ్చిపోలేదు ఆడ ఫోటో వేస్తానికి అవసరం లేదు, నాకు అవసరం లేదు.
నీ ఫోటో ఆడ వేసారనుకో, నీకు చెప్పేది, నీకు ఎప్పటికైనా కానీ ప్రతి నెల ఇంత డబ్బులు ఇప్పిస్తా నేను.
నీ డబ్బు వద్దు, నువ్వు వద్దు, వెళ్ళరా వద్దు ముసుగునే.
ఇగో ఇగో నేను చెప్పింది, ఏయ్ నేను చెప్పింది నేను రా చదువుతున్నా, చెంపలు బాగా కొడతా.
ఏంది నువ్వు చెప్తున్నా వినేది? పగల కొడతా కొట్టు కొట్టురా చూద్దామా కొట్టు, ఏమాత్రం కొడతావు సో కొట్టు.
ఏంది చెయ్యి అతను ఏంది,
ఏందిరా ఏందిరా కొట్టు కొట్టురా చెయ్యి చేయరా చెయ్యి చేయరా రా
ఏళ్ళు మొత్తం కట్ చేపిస్తా, ఏళ్ళు మొత్తం కట్ చేపిస్తా.
రా చేయి చూద్దురా రా రా.
ఎక్కువ చేసావంటే ఎక్కడికి వెళ్తున్నా? సరే బరిగొడ్లు కర్రా, నువ్వు బరిగొడ్లు కర్రా, బరిగొడ్లు బరిగొడ్లు కర్రా, బరిగొడ్లు కర్రా నువ్వు.
ఏయ్ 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 ఎల్లురా రా ఎల్లురా ఎల్లు బరిగొడ్డు కాడికెళ్ళి బరిగొ బరిగొడ్డు కాడికెళ్ళిరా బరిగొ బరిగొడ్డు కాడికెళ్ళిరా వెళ్ళు.
ఏ తగిలి చదువుతున్నా. ఏ ఏ
ఇక్కడ చేస్తున్నా బరిగొడ్డు కాడికెళ్ళిరా వెళ్ళు వెళ్ళురా వెళ్ళురా వెళ్ళు.
బరిగొడ్లు బరిగొడ్లు లావా నువ్వు లావా? మొహాన్ని తగిలిందనుకో కళ్ళు బీకెత్తా చదువుతున్నా, రెండు కళ్ళు.
చంపేస్తారా మీరు కొడుకు బరిగొడ్డు. రే బరిగొడ్డు కాడికి వస్తే చంపేస్తారా మీరు కొడుకు అనుకుంటున్నావు.
పిల్లు పట్టు అమ్ముకునేవాడు, జంగి పిల్లు పట్టేవాడా?
ఎవరు రే ఎర్రకాయలు పట్టే మొహోడా నీకెవరురా? ఎవరు నిన్ను ఇక్కడికి రమ్మందా? ఎవరు అసలు నిన్ను పిలిచిందా?
ఎవడు రమ్మన్నాడింది నీకు?
ఏందిరా ఏంది డొక్కలో కొడతా లాంబిడి కొడుకు.
ఏయ్
ఏందిరా ఏంది ఏంది దెబ్బ తగిలికి ఏం తగిలిందిరా?
దెబ్బ తగలుతుంది చదువుతున్నా. ఆగు ఆగు ఆగు, నువ్వు కా అరగంట తర్వాత నువ్వు నుంచి కదులుతావేక?
రే నీకే చేస్తున్నా నీకే చేస్తున్నా ఎలా ఏం చేస్తావురా? ఏం చేస్తావురా? ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా?
ఏంది సరే కదిలి వెళ్ళు. ఇప్పుడు ఎమ్మెల్యే వచ్చి టైం అయింది.
రా పో రాని,
అర్థం నేను చెప్పా ఆల్రెడీ పలానా వస్తాడు బరిగొడ్లు అయినా, బరిగొడ్లు బాబాయ్ నల్లగా ఉంటాడని చెప్పా.
నేను రాను, నేను రారా. ఉండేది ఎవరు నువ్వు ఎర్రకుండావా? ఎర్రకుండా ఉండేది ఎవరు నువ్వు ఎర్రకుండావా? ఎర్రకుండా ఉంటా ఎదవ కొడతా.
ఏయ్ దానికి కావాల్సింది నీలాంటి వాడిని చెబుతున్నా నేను.
అరే నేను రాను అన్నాక నేను రాను అని చెప్పాను నీకు.
ఏంది నీ నీ ఇష్టమా?
వెళ్ళు, నేను రాను, నా ఇష్టం కాదు నీ ఇష్టం.
డబ్బులు వస్తా డబ్బులు వస్తుంటే ఊరు నేను ఎందుకు ఇస్తారు?
ఏ నాకు అవసరం లేదు నీ డబ్బు అవసరం నువ్వు.
సరే నా కమిషన్ ఇప్పి, నేను ఇప్పిస్తా, ఇప్పి.
ఏ నీకా తెచ్చుకో తెచ్చుకో, నాకు అవసరం.
నీకొద్దా? నువ్వు ఇగో లేకపోతే ఇంజక్షన్ చేసి మత్తు ఇంజక్షన్ చేసి పడేసి లాక్కెళ్తాను నేను ఇక్కడ నుంచి.
ఏం లెక్కేస్తా? ఎవడికి దా చెయ్యి చెయ్యరా చెయ్యరా చెయ్యరా.
నిన్నే ఆడ పడుకోవడం చేసాక నువ్వేం చేస్తా?
ఏ నువ్వు చేస్తా ఏం చేస్తారా?
ఏ
నువ్వు చేస్తా చెయ్యి చెయ్యి. నీ చూస్తారా?
సరే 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 ఇగో సరే ఆగు.
ఎవరు రా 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 నువ్వు బరిగొడ్డు కాడికి రా.
ఇగో నువ్వు వెళ్ళి వెళ్తావు కాక, నువ్వు రాకుండా వెళ్ళు. నువ్వు
కాళ్ళు ఇరగొడతా అంబి కొడుకు బరిగొడ్డు కాడికి వచ్చావంటే మా
నత్తలు పట్టు అమ్ముకునేవాడా? నీ చదువుతున్న అర్థం కాదా?
రే నా కోపమే కడుపులో పడతా అంబి కొడుకు. ఎలా ఎవరు నువ్వు రాసుకెళ్ళి ముండా కొడక?
సరే సరే మన పంచాయతీలో కాదు మసాజ్ సెంటర్ పెడితే నీకు ఆనందం కాదా?
సిగ్గు లేదు, శరం లేదు, నాకు ఆనందం లేదు, నాకు వద్దు నాకు వద్దు.
ఎందుకు ఆనందం లేదు నీకు? డబ్బులు ఇప్పిస్తా నీకు కావాలంటే ఫ్రీగా చేయించుకో వెళ్ళి తర్వాత.
ఏ నాకు డబ్బులు వద్దు ఏమొద్దు పారా.
ఇగో తర్వాత ఇగో చెప్పేదనా
ఏ చేయరా ఏంద్రా ఏంద్రా నువ్వు ఇప్పించేంద్ర నాకు నాకు ఇప్పించేంద్రా ఏ నాకు ఇప్పించేంద్రా నువ్వు పేలా
తర్వాత నీకు ఎప్పుడైనా ఫ్రీగా నీకు ఎప్పుడైనా ఫ్రీగా చేస్తారు మసాజ్ చెప్పానా?
నాకు అవసరం లేదు, అవసరం రా.
సరే నాకు అవసరం రా. ఇగో మా బాబాయ్ వస్తుందని చెప్పాను రా.
వెళ్ళు వెళ్ళు బాబాయ్ లేదు లేదు
ఏయ్ ఆగు, ఏంది చదువుతుంటే ఏంది
ఏంద్రా ఏంది ఏంద్రా చెప్పు ఏంది ఏంద్రా ఎలా వెళ్ళు.
రా రాకుండా వెళ్తావా?